Hey guys, welcome to Satyatejaa YouTube channel. ఈరోజు మన స్పెషల్ రెసిపీ జున్ను. ఈరోజు పొద్దున్నే మాకు తెలిసిన ఒక అతను జున్ను పాలు తీసుకొచ్చి ఇచ్చారండి. జున్ను చేద్దాం అనుకుంటున్నాను, అలాగే మీకు చూపించినట్టు ఉంటుంది కదా అని వీడియో తీశాను. ఇవి వన్ లీటర్ పాలన్నమాట. దీన్ని నేను ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక కప్ వరకు బెల్లాన్ని తీసుకున్నాను. మీరు కావాలంటే ఇందులో షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ కన్నా బెల్లం అయితే హెల్త్కి మంచిది కాబట్టి నేను ఇక్కడ బెల్లాన్ని తీసుకున్నాను. ఈ బెల్లాన్ని పాలలోనే కొంచెం సేపు నాననివ్వాలి. కొంచెం సేపు అయ్యాక నీట్గా హ్యాండ్ వాష్ చేసుకొని చేత్తోనే ఈ బెల్లాన్ని పూర్తిగా కరిగేటట్టు కలుపుకోవాలి. జనరల్గా బెల్లంలో చిన్న చిన్న రాళ్ళు, ఇసుక అనేది ఉంటుంది కాబట్టి మనం ఈ బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఈ పాలను వేరే బౌల్లోన వడగట్టుకోవాలండి. ముందుగా బెల్లం నానబెట్టిన బౌల్లోనే నేను మళ్ళీ ఈ పాలను షిఫ్ట్ చేసుకుంటున్నానండి. ఆ బౌల్లో అయితే జున్ను షేప్ కరెక్ట్గా వస్తుందని నేను ఆ బౌల్ని మళ్ళీ తీసుకున్నాను. ఇదేంటంటే జున్ను పౌడర్ అనమాట. ఇది నార్మల్గా మనకి డిపార్ట్మెంటల్ స్టోర్స్లో దొరుకుతూ ఉంటుంది. తెలిసిన వాళ్ళు జున్ను పాలను ఇచ్చారని చెప్పాను కదండి, వాళ్ళు వాటర్ ఇందులో యాడ్ చేసినట్లయితే జున్ను అనేది సరిగ్గా రాదు. అందుకని నేను ఇందులో జున్ను పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఈ జున్ను పౌడర్ని యాడ్ చేసాం కాబట్టి మనకి జున్ను అనేది కేక్ లాగా తయారవుతుందండి. ఇప్పుడు ఈ పౌడర్ని వేసాం కాబట్టి ఆ పౌడర్ అనేది ఉండలు కట్టకుండా ఉండడానికి మనం ఇలా చేత్తో అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఇలా అయినా మిక్స్ చేసుకోవచ్చు. ఉండలు అనేవి లేకుండా చూసుకోవాలండి మిక్స్ చేసేటప్పుడు. మనకి జున్ను పౌడర్ అనేది పాలల్లో చక్కగా కలిసిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో దంచి పెట్టుకున్న యాలకులు అలాగే మిరియాల పొడిని వేసుకోవాలి. యాలకుల పొడి మంచి ఫ్లేవర్ని అందిస్తుంది, అలాగే మిరియాలు జలుబు చేయకుండా కాపాడుతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఇడ్లీ కుక్కర్ని పెట్టుకొని అందులో ఒక స్టాండ్ పెట్టుకోవాలి. స్టాండ్ మునిగే వరకు వాటర్ వేసి ఒక టూ మినిట్స్ కుక్కర్ని ప్రీహీట్ చేయాలన్నమాట. ఆ తర్వాత కుక్కర్లో జున్ను పాలను పెట్టుకొని దానిపైన ఒక బరువైన వస్తువు ఏదైనా పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నాక కుక్కర్ మూత అనేది పెట్టాలి. ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్లో జున్ను రెడీ అయిపోతుందండి. ఇలా ఒక నైఫ్ని పెట్టి చూస్తే మనకి జున్ను అనేది పూర్తిగా కుక్ అయిందా లేదా అనేది తెలుస్తుంది. ఇప్పుడు వీటిపైన మనం కావాలనుకుంటే జీడిపప్పు అలాగే బాదం పప్పును దంచి పైన డెకరేషన్లో వేసుకోవచ్చు. చూడ్డానికి నిజంగానే కేక్ లాగా చాలా బాగుంది కదండి. ఇప్పుడు ఇది చల్లారాక ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి జున్ను టెక్స్చర్ అనేది ఇంకా బాగా వస్తుంది. కట్ చేసేటప్పుడు కూడా చూడండి కేక్ లాగా ఎంత బాగా వచ్చిందో. చూసారు కదా ఫ్రెండ్స్, జున్ను చేసుకోవడం అనేది ఎంత ఈజీనో. మీకు మా రెసిపీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.